సాధక బాధకాలు వింటామని చెప్పి ప్రభుత్వంలోకి వచ్చిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ జర్నలిస్టుల పట్ల ఎలాంటి వాళ్ళ సమస్యను పరిష్కరించ ఇంకెక్కువ సమస్యలు సృష్టించింది. ప్రభుత్వంలో గత ప్రభుత్వము చేసిన తప్పులను మేము చెయ్యము, మా ప్రభుత్వం వస్తే గతంలో జర్నలిస్టులకు ఏ రకంగా అయితే మేలు చేసినాము, ఈసారి కూడా జర్నలిస్టులకు మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము జర్నలిస్టుల సమస్య ప్రధానమైనటువంటి అక్రిడేషన్లు కానీ ఇళ్ల స్థలాలు కానీ ఇస్తామని చెప్పి వాళ్ళ మేనిఫెస్టోలో ప్రకటించి రెండు సంవత్సరాలు పూర్తి కావస్తున్నప్పటికీ విజయోత్సవాలు జరుపుకుంటున్న జర్నలిస్టుల సమస్యల పట్ల మాత్రం ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తూనే ఉంది. ఏమన్నంటే ఇళ్ల స్థలాల విషయంలో సుప్రీంకోర్టును అడ్డకు పెట్టింది. సుప్రీంకోర్టుకు సంబంధించిన ఎన్నో కేసులు రాష్ట్ర ప్రభుత్వం డీల్ చేసి వాటి సమస్య పరిష్కరించింది. అలాగే జర్నలిస్టుల పట్ల ఇళ్ల స్థలాల విషయంలో సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ వేసి జర్నలిస్టులకు ఇళ్ల అర్హులైన జర్నలిస్టులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల స్థలాలని ఇవ్వాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ మరొకసారి విజ్ఞప్తి చేస్తుంది. తెలంగాణ జర్నలిస్టుల సమస్యల పట్ల ప్రభుత్వం ఇలాగే నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తే రానున్న రోజుల్లో మా పోరాటం మరింత ఉధృతం చేయడంతో పాటు ప్రభుత్వానికి మా యొక్క సత్తా కూడా చూపుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్న ప్రభుత్వం జర్నలిస్టుల పట్ల సానుకూలత వ్యక్తం చేసి వారి సమస్యలు పరిష్కరించాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.